అసలు నార్మల్గా మీ కెరీరు అసలు సినిమా ఇండస్ట్రీ, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ అని విన్నాను నేను.
ఎస్ సార్, ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేసి రిటైర్ అయ్యాను.
ఎలక్ట్రిసిటీ బోర్డు. మరి ఈ యాక్టింగ్ అంటే మీరు థియేటరు నాటకాలు గట్రా వేసేవారా?
అంటే నేను నాటకాలు వృత్తిగా వేయలేదు, సరదాగా నా చిన్న అసలు నా నా మొహానికి రంగు వేసుకోవడం స్టార్ట్ అయ్యిందే నా చిన్నతనంలో మా స్కూల్ యానివర్సరీ ఫంక్షన్లో.
హ్మ్. హుహు.
ఒక చిన్న ఫ్యాన్సీ డ్రెస్ కోసం మొట్టమొదటిసారి 1967లో మేకప్ వేసుకున్నాను.
అబ్బా! హ్మ్.
మేకప్ వేశారు నాకు, నాకు తెలియని కూడా తెలియదు సార్.
హ్మ్.
ఆ వయసులో, ఆ ఊహ తెలియని వయసులోనే నాకు మేకప్ వేశారు.
హ్మ్.
నా పర్ఫార్మెన్స్ చూసి నాకు ఒక 10 రూపాయల బహుమతి కూడా, నేను వేసిన మొట్టమొదటి ప్రదర్శనకి నాకు వచ్చిన బహుమతి 10 రూపాయలు.
అబ్బో!
ఆ రోజుల్లో 10 రూపాయలు అంటే చాలా గొప్ప విషయం, 1967లో సార్.
చాలా ఎక్కువ కదా! హ్మ్.
ఆ విధంగా నాకు మొట్టమొదటిసారి రంగు వేయడము, స్కూల్ యానివర్సరీ ఫంక్షన్లో పాల్గొనడము, బహుమతి పొందడము. ఆ తర్వాత స్కూల్లోనే నెక్స్ట్ ఇయర్ కూడా వేషాలు వేయడం జరిగింది. ఒక స్త్రీ పాత్ర కూడా వేశారు, నా చేత వేయించారు.
ఓకే.
చిలిమిల కృష్ణయ్య గారని నన్ను బాగా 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 నన్ను ఒక కొడుకులాగా ప్రేమించిన మా సారు కృష్ణయ్య గారు, ఆయన నా చేత ఈ విధంగా వేషాలు వేయించారు.
హుహు.
ఆ తర్వాత నేను మళ్ళీ వాటి జోలికి వెళ్ళలేదు సార్. కాకపోతే నేను ఒక నటుడిని అనేటువంటి ఫీలింగ్ నాకు మొదటి నుంచి ఉన్నది సార్.
హ్మ్.
బై బర్తే ఉన్నది నాకు.
ఓకే.
నాకు నేను పుట్టుక, నాకు ఊహ తెలిసినప్పటి నుంచే నేను ఒక యాక్టర్ అనేటువంటి ఫీలింగ్ ఉన్నది సార్ నాలో. దానికి కారణం నాకు తెలియదు సార్.
హ్మ్. ఓకే.
నేను ఒక I'm an actor. Cinema poster చూస్తే కూడా, సినిమాలు చూస్తున్న క్రమంలో, అప్పుడప్పుడే సినిమాలు చూస్తున్న క్రమంలో ఆ పోస్టర్లు చూస్తే ఆ క్యారెక్టర్ను నన్ను నేను ఊహించుకునేవాడిని. సినిమా వెళ్ళి సినిమా చూస్తే ఆ వయసులోనే ఆ సినిమాలో ఉన్నటువంటి క్యారెక్టరు, అతని యొక్క పర్ఫార్మెన్స్ నాకు నేను అన్వయించుకొని చేసుకునేవాడిని లోపల లోపల.
హ్మ్.
అది నాలో ఎస్ సార్, నాది అది.
ఐడెంటిఫై చేసుకునేవారు.
నేను పెరుగుతున్న కొద్దీ ఆ ఆలోచన పెరిగింది, నేను నటుడనే ఆలోచన పెరిగింది, నటుడవ్వాలనే కోరిక కూడా పెరిగింది సార్.
ఓకే. మరి మీరు సినిమాల్లోకి రావాలని ట్రై చేయలేదండి అప్పుడు?
అంటే సినిమాలు మాకు దూరం సార్.
ఎలా?
అప్పుడు ఇండస్ట్రీ మొత్తం మద్రాసులో ఉన్నది, మేమున్నది మెదక్ జిల్లా రామాయంపేటలో, సిద్దిపేటలో, గజ్వేల్లో చదువుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఆ ప్రాంతాల్లో నుంచి ఒక మద్రాసుకు వెళ్ళడము, సినిమాలో ట్రై చేసుకోవడం, ఆ వయసు కూడా కాదు కదా సార్ నాది, చిన్న వయసు కదా.
హ్మ్. అవునులెండి.
డిగ్రీకి వచ్చిన తర్వాత కొంచెం అది బాగా బలపడింది. కానీ మాకున్నటువంటి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా సినిమాలకు వెళ్తానని చెప్పేసి అంటే ఎవరు అంగీకరించరు కాబట్టి, అది నాకు సాధ్యం కాదు కాబట్టి నా కోరిక అలాగే ఉంచుకున్నాను.
బట్ మీ ముందు కాంతారావు గారు, ఆర్ నాగేశ్వరరావు, అసలు పైడి జయరాజు గారు
వాళ్ళ పైడి జయరాజు గారు మొదటి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత.
కదా! మరి ఫస్ట్ దాదా ఫాల్కే అవార్డు విన్నర్ కదా!
అది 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 మొన్నటి వరకు తెలియదు సార్ ఎవరికి.
ఆ!
బాంబే వెళ్ళి అతను కరీంనగర్ జిల్లా నుంచి బాంబే వెళ్ళి అప్పట్లో ఆ హిందీ సామ్రాజ్యాన్ని ఏలిన మహానటుడు.
మరి అదే మీరు అంతలాగా తడబడ్డానికి మీ ముందు ఉన్నారు కదా చాలా మంది
ఉన్నారు. కానీ నా ఆర్థిక పరిస్థితి నన్ను పంపించడం కుదరదు కదా సార్. నేను ఇంటికి పెద్దవాడిని మా ఇంట్లో.
ఓకే.
మేము మా తల్లిదండ్రులకి 5 సంతానము, అందులో నేనే పెద్దవాడిని. మా అమ్మ నాన్న మమ్మల్ని బాగా కష్టపడి పోషించారు సార్.
ఓకే.
అసలు లేవు జేబులో 5 రూపాయలు 10 రూపాయలు కూడా ఉండేవారు మా నాన్నగారికి. అలాంటి పరిస్థితుల్లో మేము గడుపుకుంటూ గడుపుకుంటూ ఒక గుడ్డు తెచ్చుకొని ఒక్క గుడ్డు తెచ్చుకొని నలుగురం పంచుకునేవాళ్ళం.
ఏం చేసేవారు ఫాదరు? ఓహ్! ఓకే.
ఒక్క కోడి గుడ్డు తెచ్చుకొని నలుగురం పంచుకొని తినేవాళ్ళం మా అన్నదమ్ములం. ఇంకా మా చిన్న తమ్ముడు ఇంకా అప్పటికి పుట్టలేదు కాబట్టి.
హ్మ్. ఓకే.
మా చిన్న తమ్ముడు 1966లో పుట్టాడు.
హుహు.
నేను చెప్తున్నది అంటే 62, 63 ప్రాంతంలో, అంటే నాకు 7 ఏళ్ల వయసు.
అదేలెండి. 7 ఏళ్ళు. నాన్నగారు ఏం చేసేవారండి?
ఆయన మాది మేము గౌడ్ సార్. మేము ఈ కళ్ళు వ్యాపారంలో ఆయన ఒక ఉద్యోగి.
హ్మ్.
కళ్ళు అమ్మడము, కళ్ళు డిపోలో ఒక సూపర్వైజర్ చేయడం, అంతవరకే ఆయనకి ఎంత జీతం వచ్చేది కూడా తెలీదు నాకైతే.
హ్మ్.
కానీ మా తల్లిదండ్రుల సంతానంలో వాళ్ళ కష్టాలు ఎక్కువ చూసింది నేనే. ఆ తర్వాత మా తమ్ముడు, మా చెల్లెలు, మా తమ్ముడు వచ్చేటప్పటికి కొంచెం కుదుటపడ్డారేమో వాళ్ళు.
పెద్ద
కానీ వాళ్ళు ఏమాత్రం లేని పరిస్థితుల్లో, చాలా దీనమైన బీద పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను చూశాను.
హ్మ్. హ్మ్. పెద్ద కొడుకు కదా మీరు అందుకని.
పెద్ద కొడుకుని సార్.
హ్మ్. సో, మరి ఆ లైఫ్ నుంచి మీరు గవర్నమెంట్ ఉద్యోగం ఇవన్నీ ఎలా జరిగాయండి?
చదువుకున్నాను సార్. చదువుకున్న తర్వాత డిగ్రీ పాస్ అయ్యాను సిద్దిపేటలో. నేను హెచ్ఎస్సి వరకు గజ్వేల్లో చదువుకున్నాను సార్.
హ్మ్. హ్మ్.
8, 9, 10, 11 గజ్వేల్లో చదువుకున్నాను. అప్పుడు హెచ్ఎస్సి ఉండేది మాకు Last batch.
హ్మ్.
అంటే పీయూసీ కూడా మాదే లాస్ట్ బ్యాచ్.
ఓకే.
పీయూసీకి మళ్ళీ సిద్దిపేటకు వచ్చి సిద్దిపేటలో పీయూసీ అండ్ డిగ్రీ చేశాను, బిఏ.
హ్మ్. ఓకే.
1974లో నాది బిఏ కంప్లీట్ అయిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడానికి హైదరాబాద్ రావాలి. హైదరాబాద్ వచ్చే స్తోమత లేదు. మా నాన్నగారేమో అప్పుడు సారాయి వ్యాపారం చేస్తున్నారు. సరే ఆయనకు తోడుగా ఉంచుకుంటాడా ఉండాలని చెప్పేసి నన్ను తీసుకొచ్చి
ఆయన పక్కన పెట్టుకున్నారు.
ఆయన చేతిలో పెట్టుకున్నారు.
హ్మ్.
ఒక్క సంవత్సరం ఉన్న తర్వాత నేను మళ్ళీ అప్పుడు ఒక బ్రాందీ షాప్ లైసెన్స్ తీసుకొని బ్రాందీ షాప్ రన్ చేసుకుంటున్నాం.
హ్మ్.
ఆ క్రమంలో 84 వరకు బ్రాందీ షాప్ బిజినెస్ చేశాం సార్. 75లో బ్రాందీ షాప్ ఓపెన్ చేసి 1980 వరకు బ్రాందీ షాప్ ఉంది. ఆ తర్వాత 80 నుంచి 83 వరకు బార్ అండ్ రెస్టారెంట్గా పెట్టాను.
హుహు.
నేనే కూర్చునేవాడిని.
ఓకే. అప్పటికి మీరు ఆర్థికంగా కుదుట పడి ఉంటారే.
ఇంకా మేము బ్రాందీ షాప్ పెట్టిన తర్వాత కొంచెం నిలదొక్కుకోగలిగాం సార్.
హ్మ్.
మా నాన్నగారు మంచి డ్రైవర్, ఆయనకు లారీలు ఈ మంచి డ్రైవింగ్ సెన్స్ ఉన్నది మా నాన్నగారికి.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏం చేసామంటే మేము ఒక 2 లారీలు కూడా కొనుక్కున్నాం.
ఓహ్! గుడ్.
బ్రాందీ షాప్ పెట్టిన తర్వాత ఓ 2 లారీ, అప్పుడు ఫైనాన్స్ ఇచ్చేవారు సార్.
హ్మ్.
అప్పుడు ఎంత సార్, ఆ లారీ ఒకటి 40,000 50,000కు లారీ వచ్చేది.
40,000-50,000కి.
60-70 వేలు అయితే మహా అయిపోయింది.
హ్మ్.
ఓ 20,000 మేము ఇచ్చేస్తే, ఓ 10,000 ఇచ్చేస్తే ఫైనాన్స్ చేసేవాళ్ళు.
హుహు.
ఆ విధంగా 2 లారీలు కొనుక్కున్నాము. ఆ 2 లారీల బిజినెస్తో బాగా మా నాన్నగారు లారీల వ్యాపారం చూసుకునేవారు, నేనేమో బ్రాందీ షాప్లో బార్ షాప్లో కూర్చునేవాడిని. నేను మా తమ్ముడు ఇద్దరం.
హ్మ్. ఓకే.
ఇంకా మా చెల్లెలు, మా ఇంకో తమ్ముడు చదువుకునేవాళ్ళు.
ఓకే. మీ దగ్గరుండి చదివించారనమాట.
<laughs> అంటే నేను చదివించలేదు, నాన్నగారే.
ఓహ్! Very nice. అదేలెండి.
ఎస్, మేమేమో నాన్నగారికి తోడుగా ఈ విధంగా నేను మా తమ్ముడు బార్ షాప్లో సెటిల్ అయ్యాము. మా నాన్నగారు లారీలు చూసుకోవడము, మా తమ్ముడు, ఇంకో చెల్లెలు, ఇంకో తమ్ముడు.
మరి అంత వ్యాపారం బాగా జరుగుతున్నప్పుడు మళ్ళీ గవర్నమెంట్ ఉద్యోగం ఎలా వచ్చారండి? నార్మల్ గా రారు కదా.
రాను సార్. అయితే ఏమైంది నాకు అంటే ఏమైంది సార్, ఈ bar shop, brandy shop, bar shop నడిపిస్తున్న సందర్భంలో నేను కొంచెం అంటే సిస్టమాటిక్గా ఉండేవాడిని.
గుమస్తా పని చేయరు కదా అక్కడ మంచి వ్యాపారం.
ఈ కల్తీ బిజినెస్ చేసేవాడిని కాదు. మా నాన్నగారు దానికి విరోధి సార్. అవినీతికి, ఈ అబద్ధాలకి మా నాన్నగారు చాలా దూరం. నాకు అదృష్టవశాత్తు మొత్తం మా నాన్నగారు లక్షణాలు వచ్చేసారు. ఈవెన్ ఆకారం, నా రూపం కూడా మా నాన్నగారు లాగానే ఉంటుంది.
ఓకే.
ఆయన సమకాలికులు ఎవరైనా చూస్తే ఇప్పుడు నేను మా నాన్నగారి పేరు గౌరే, గౌరే లాగానే ఉన్నాడు, గౌరే సేట్ లాగానే ఉన్నాడు అని అనుకుంటారు సార్, అనుకుంటారు.
మీ ఊరు వాళ్ళందరూ అలాగే.
లక్షణాలు కూడా అదే ఉన్నాయి. ఆకారమే కాకుండా లక్షణాలు కూడా మా నాన్నగారి లక్షణాలే వచ్చాయి. ఎవరి దగ్గర అప్పు తీసుకోకపోవడము, ఎవరిని ఒక మాట అనకపోవడము, తనకు నో నో నెవర్, అటువంటి దగ్గర కూడా రానిచ్చేవాడు కాదు.
మోసం చేయకపోవడం.
నేను కొంచెం మాది అంటే తాగిన వాళ్ళు అప్పు ఎగ్గొడతారు సార్, డబ్బులు మళ్ళీ ఇవ్వరు. మేమేదో బొటాబొట్టి దాంతో నడిపించుకుంటున్నాము, వచ్చిన 10 రూపాయలు ఏదో సంపాదించుకొని పెట్టుకుందాము, లేకుంటే ఆ స్టాక్ అట్లా ఉంచుకుందాం అనుకున్న పరిస్థితిలో అరువులు అడగడము, లేకుంటే వచ్చి గలాట చేయడము, గొడవ చేయడం ప్రతిరోజు చేసేవాళ్ళు మా ఊర్లో. నన్ను బాగా క్షోభ పెట్టేది. ఒక 5-6 ఉండేది మా ఊర్లో. ప్రతిరోజు వాళ్ళతో నాకు గొడవ ఉండేది. నాకు గొడవ ఉండేది కాదు, వాళ్ళు నాతో గొడవ పెట్టుకునేవాళ్ళు.
అదేలేండి.
సీసాలు పగలగొట్టడము, లోపలికి వచ్చి తిట్టడము, బండబూతులు తిట్టడము, ఈ విధంగా పెట్టరేగిపోయారు వాళ్ళు.
అరువు
ఎంత పెట్టరేగిపోయారు అని అంటే నన్ను ఏదో విధంగా హింసించాలి అనేటువంటి ధోరణికి వచ్చేసారు.
అబ్బో, హెరాస్మెంట్.
పోలీసు హెల్ప్ తీసుకుందాము అని అనుకుంటే పోలీసు వాళ్ళు ఏం హెల్ప్ చేస్తారు సార్? ఇప్పటికెంత హెల్ప్ చేస్తారు? చేయరు కదా. వాళ్ళు అందుబాటులో ఎప్పటికి ఉంటారు కదా సార్.
అవునండి.
నన్ను నేనే కాపాడుకోవాలి.
అప్పటికి ఇంకా పోలీస్ వ్యవస్థ కూడా అంత బాగా గొప్పగా డెవలప్ అవ్వలేదు.
నన్ను నేనే కాపాడుకోవాలి. నేను కేవలము ఈ తిట్లు, ఈ వీళ్ళ యొక్క హరాస్మెంట్ భరించలేకపోయేవాడిని. అదృష్టవశాత్తు నాకు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నుంచి కాల్ లెటర్ వచ్చింది.
ఓ, మీరు ఎన్రోల్ అయ్యారు?
1974లో నేను గ్రాడ్యుయేషన్ చేసి దాంట్లో ఎన్రోల్మెంట్ చేయించుకుంటే 84లో నాకు కాల్ లెటర్ వచ్చింది.
అబ్బా.
10 years తర్వాత. సరే కాల్ లెటర్ వచ్చింది కదా చూద్దామని చెప్పేసి అని హైదరాబాద్ వచ్చి రిటర్న్ టెస్ట్ రాసి ఓరల్ టెస్ట్ కూడా అప్పుడే కండక్ట్ చేశారు వాళ్ళు. ఎలక్ట్రిసిటీ బోర్డులో ఎల్డీసీ అని చెప్పేసి అని కాల్ లెటర్ వస్తే అప్పుడు వచ్చి అటెండ్ అయ్యాను. ఇక్కడ మింట్ కాంపౌండ్. నాకు కొన్ని అంశాలు బాగా కలిసి వచ్చినాయి సార్ నా జీవితంలో. నేను ఏ ఆఫీసులో రిటర్న్ టెస్ట్ రాసి ఆ తర్వాత ఓరల్ టెస్ట్ రాసి దాంట్లో సక్సెస్ అయ్యి అక్కడే నేను అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని వేరే 2-3 ప్రదేశాల్లో 27 సంవత్సరాల 3 నెలలు పనిచేశాను. తిరిగి చివరి రోజుల్లో అదే ఆఫీసులో రిటైర్ అయ్యాను.
అబ్బో.
బాగుంది, చాలా బాగుంది.
నాకు చాలా సంతోషం అనిపించింది సార్ అది. ఇదే మీ ఇంటి కాంపౌండ్లో.
అదేలే.
అప్పటి ఆఫీస్ వేరు, ఇప్పటి ఆఫీస్ వేరు.
హ్మ్.
అప్పుడేమో SC operation rural circle Hyderabad అనేవాళ్ళు, ఇప్పుడు దాన్ని కార్పొరేట్ ఆఫీస్ అంటున్నారు.
హ్మ్.
అంటే ఆ బిల్డింగ్ డిస్మాంటల్ చేసేసి ఇప్పుడు మా కార్పొరేట్ ఆఫీస్ కట్టారు.
హ్మ్.
2 బ్లాకులు కట్టారు, 5-5 అంతస్తులవి.
మీరు రిటైర్ అవ్వకముందే.
రిటైర్ అవ్వకముందు నేను అక్కడే 10 సంవత్సరాలు పనిచేశాను సార్, అదే ఆఫీసులో, రిటైర్మెంట్కి ముందు.
ఓకే.
అలాగే.
Very nice.
అయితే నేను అప్పుడు అందుకోసమని అపాయింట్మెంట్, I mean ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి వచ్చింది. ఇమీడియట్గా సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయిన వెంటనే నేను హైదరాబాద్ రాలేదు సార్.
హైదరాబాద్ వచ్చేసారు.
నా first appointment Wanaparthy, electricity revenue office వనపర్తిలో జాయిన్ అయ్యాను.
Wanaparthy. Okay.
1984 నవంబర్ 7న జాయిన్ అయ్యాను సార్. అప్పుడు కూడా నేను ఇంట్లోంచి నేను డబ్బులు తీసుకొని బయటకు రాలేదు సార్.
హ్మ్.
కట్టుబట్టలతోని జస్ట్ 1500 రూపాయలు తీసుకొని మాత్రమే నేను ఇంటి నుంచి బయటకు వచ్చాను.
హ్మ్.
మా నాన్నగారికి కానీ మా తమ్మునికి కానీ ఎలాంటి భారం కాకుండా, నేనేదో డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు అనేటువంటి మాట కూడా కాకుండా, అది నా ఖర్చులకు, దేనికి ఖర్చులు అంటే మొట్టమొదటిసారి నేను ఒకే ఒక్కసారి నా జీవితంలో అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాను.
ఓకే.
1984లో నవంబర్ 1కు వేసుకున్నాను.
హుహు. హ్మ్.
31 అక్టోబర్ 1984కు ఇందిరాగాంధీ గారి హత్య జరిగింది.
అవును.
నేను 1 నవంబర్కు మాల వేసుకున్నాను. అంటే అప్పటికే మాది ప్రిస్క్రైబ్డ్ ప్రోగ్రామ్ షెడ్యూల్ వేసుకున్నాం ఆల్రెడీ. మేము ఫ్రెండ్స్ ఒక 10-15 మంది మా క్లాస్మేట్స్ అందరం కలిసి వేసుకున్నాము. 1 నవంబర్కు మాల వేసుకున్నాను. నాకు 3 నవంబర్కు 4 నవంబర్కు call letter, I mean appointment order వచ్చింది. అది తీసుకొని 7th November 1984కి ఒక 1500 రూపాయలు తీసుకొని ఆ నల్ల డ్రెస్ వేసుకొని, అయ్యప్ప మాల వేసుకొని, ఒక 2 డ్రెస్సులు చేతులు పట్టుకొని వచ్చి ఈఆర్ఓ వనపర్తిలో జాయిన్ అయ్యాను.
అయ్యప్ప మాల డ్రెస్. హ్మ్.
జాయిన్ అయిన తర్వాత ఇక అక్కడే కంటిన్యూ అయ్యాను సార్ 2002 మార్చ్ 15 వరకు. 2002 మార్చ్ 15లో హైదరాబాద్కి వచ్చి జాయిన్ అయ్యాను డిప్యుటేషన్లో.
హుహు. ఓకే.
ఇక్కడే రిటైర్ అయ్యాను. 31 జనవరి 2012 రిటైర్ అయ్యాను.
ఓహ్! రిటైర్మెంట్ అయ్యి కూడా మీరు అప్పుడే 12 ఏళ్ళు అయిపోతున్నది.
12 ఏళ్ళు అయింది సార్.
ఆ?
12 ఏళ్ళు అయింది.
ఓకే. మరి ఇప్పుడు ఈ బ్రాందీ బిజినెస్, లారీల బిజినెస్, తర్వాత మళ్ళీ ఉద్యోగం, ఈ మధ్యలో మళ్ళీ నాటకాలు ఆ వ్యాపకం వదిలేసారా?
లేదు సార్, ఎప్పుడు వేయలేదు సార్.
ఆ!
లేదు లేదు.
మరెప్పుడు వేయలే.
నాలో <clears throat> cinema నటుడు అవ్వాలనే కోరిక ఉన్నది, చేయాలనేటువంటి ఆలోచన ఉన్నది. కానీ నాకు ఉద్యోగము, కుటుంబము వీటిని వదిలేసి నేను అక్కడికి వెళ్తే అక్కడ నేను ఎంతవరకు సక్సెస్ అవుతానన్నది గ్యారంటీ లేదు కదా సార్. అసలు నాకు ఛాన్స్ ఉంటుందా అన్నది కూడా ప్రశ్నే.
ఓకే. ట్రై కూడా ఎప్పుడు చేయలే.
No, never.
హ్మ్. అప్పుడు ట్రై చేయాలంటే మద్రాస్ వెళ్ళాలి.
మద్రాసు వెళ్ళాలి కదా సార్.
అవును.
మద్రాసు వెళ్ళాలంటే కుటుంబాన్ని వదిలిపెట్టుకోవాలి.
హ్మ్.
అయితే ఎలాంటి ప్రయత్నం చేయలేదు సార్.
హ్మ్.
ఆ తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాతనే అయితే రిటైర్మెంట్
బట్ అది ఆ కోరిక, ఆ జిజ్ఞాస, ఆ అభిరుచి వదిలిపెట్టదే మనిషిని.
జిజ్ఞాస జిజ్ఞాస ఆపకం వదలదు సార్, వదలదు.
ఆ!
నేను నిరంతరం నా అదే ధ్యాస, నిరంతరం నా అదే ధ్యాస.
హ్మ్. హ్మ్.
నటుండి నటుండి నటుండి, how to become an actor.
హ్మ్.
How to become an actor అనేదే ఆలోచన ఉండేది. దానికి సరే సమయం సందర్భం వచ్చినప్పుడే జరుగుతుందిలే, ఇప్పుడైతే సాధ్యం కాదు అది. రిటైర్మెంట్ అయిన తర్వాత మనకు బోలెడు టైం ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు జాబ్లోకి వచ్చిన తర్వాత మీ కుటుంబ బాధ్యతలన్నీ మీరు స్వీకరించారండి? వాళ్ళు మెయింటైన్ చేసుకున్నారు?
నో సార్, మా నాన్నగారు, మా తమ్ముడు వాళ్ళే ఎవరి వాళ్ళే చూసుకున్నారు. నేను ఇంకా పట్టించుకోలేదు.
ఓకే.
నాకు నేనే నాకు నాకు నేనే ఉన్నాను సార్.
అవసరం రాలే, పట్టించుకునే అవసరం
అక్కడ మా అమ్మగారు నాన్నగారు మా ఊర్లో ఉండిపోయారు, నేను వనపర్తిలో ఉన్నాను. నేను, నా భార్య, నా ఇద్దరు కొడుకులు.
ఓకే సార్, మరి అసలు ఓకే మీకు ఎప్పుడు ఆలోచన రాలేదు బట్ మీ ఎదురుగుండానే హైదరాబాద్ నుంచి చాలా మంది యాక్టర్లు వచ్చారు అప్పట్లో మీరు గమనిస్తే. ఇప్పుడు ఆయన చక్రపాణి అంటారు, ఆయన ఆనంద్ చక్రపాణి తర్వాత
ఆనంద్ చక్రపాణి. ఆయన ఎప్పుడు సార్ దాసి సినిమా అప్పటి నుంచి ఉన్నాడు, 1972 నుంచి ఉన్నాడు ఆయన.
దాసి సినిమా మరి మీరు అప్పుడు ఏమి అసలు
చూసేవాడిని, వినేవాడిని, నా పరిస్థితి అర్థం చేసుకునేవాడిని, సాహసం చేయొద్దు అని అనుకునేవాడిని, వెళ్ళడం కరెక్ట్ కాదు అని అనుకునేవాడిని.
ఓకే,
నేను కొంచెం అనలైజేషన్ చేస్తాను సార్, కొంచెం దూరదృష్టితో ఆలోచిస్తాను,
అదే అదే నిలకడైన స్వభావం,
భవిష్యత్తును గురించి ఆలోచించేసి what is good what is bad అన్నది అనుకొని అప్పుడు నేను ఒక అడుగు ముందుకు వేస్తాను. ఏదైతే నేను ఈవెన్ ఏ పని చేసినా కూడా ఫస్ట్ నేను అనుకున్న వెంటనే దాని రిజల్ట్ గురించి ఆలోచిస్తాను సార్, ఏ పని అయినా కూడా.
అదే ప్రాస్ అండ్ కాన్స్ ఆలోచించి.
ఇప్పుడు నిన్న మీరు నన్ను అడిగారు ఈరోజు ఇంటర్వ్యూ చేద్దామని చెప్పేసి, దానికి వెంటనే నేను ప్లాన్ చేసేసుకున్నాను. ప్లాన్ చేసుకొని ఆ దాని ప్రకారంగా వెళ్ళిపోతాను. అది నాకు మొదటి నుంచి వచ్చినటువంటి ఒక చిన్న ఉంటాను సార్, ప్రోగ్రామ్గా ఉంటాను.
ప్రోగ్రామ్డ్గా ఉంటారు. ఓకే.
అందుకే నేను ఎక్కడ డిస్టర్బ్ కాను. అందుకే నేను ఇంకోటి కూడా అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే నాకు విసుగు చిరాకు బాగా కలుగుతాయి.
ఓకే.
నేను 99% నేను సెల్ఫ్గా అయితే, అది కూటమితోనైతే, ఇతరులతో కూడుకున్నదైతే, కలెక్టివ్ ప్రోగ్రామ్ అయితే కనుక డిస్టర్బ్ అవుతుందేమో ఎవరి వలనన్నా కానీ, నా వల్ల కాదు, నా వల్ల కాదు సార్.
చెప్పలేం కదా,
నేను ఇండివిజువల్గా నా ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంటానో నిమిషాలతో సహా నేను క్యాలిక్యులేటెడ్గా ఉంటాను. 10 గంటలకు మీ దగ్గర ఉంటాను అంటే ఒక నిమిషం తక్కువనే ముందు 10 గంటల 1 to 10కే వచ్చేస్తాను.
ఆ నేచర్ వల్లే మీరు గవర్నమెంట్ లో అన్నాళ్ళు ఉద్యోగం చేయగలిగారు.
నాకు మంచి రిప్యుటేషన్ ఉంది సార్ మా డిపార్ట్మెంట్లో.
ఓకే.
నేను హార్డ్ వర్క్ చేసేవాడిని, నన్ను బిలీవ్ చేసేవారు, ఒక ట్రస్టెడ్ పర్సన్ అని చెప్పేసినటువంటి పేరు నాకున్నది. హయ్యర్ ఆఫీసర్స్ కూడా నన్ను బాగా ఇష్టపడేవారు. నా స్థాయికి కాకపోయినా పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా నన్ను బాగా ఇష్టపడేవారు due to my punctuality, my promptness.
Good, very good.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.